Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎప్పుడు ఉల్లిపాయతో పకోడీ కాకుండా ఓసారి ఇలా ullipaya bajji వేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటాయి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉండే ఈ ఆనియన్ బజ్జీని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా శనగపిండిని తీసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు బియ్యం పిండి వేయడం వలన పైన క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఒక టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వరకు వాము, చిటికెడంతా పసుపు, చిటికెడంతా వంట సోడాను వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పిండిలో ఇవన్నీ కలిసేలా కలిపేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ బ్యాటర్ను ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. అయితే వాటర్ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేస్తూ ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ను పక్కన పెట్టేసి ఇప్పుడు ఉల్లిపాయ చక్రాలు చేసుకోవాలి. దీనికోసం 3 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని దానిపైన 2-3 లేయర్స్ని తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో ఇలా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మనము చాపర్తో కట్ చేస్తే చాలా సన్నగా వస్తాయి కాబట్టి ఇలా నైఫ్తో చేసుకుంటేనే పర్ఫెక్ట్గా రౌండ్గా కొంచెం మందంగా వస్తాయి. మీకు ఇలా చేతిలో తీసుకొని చేసుకోవడం ఈజీగా ఉంటే ఇలా చేసుకోండి. అలా ప్రాక్టీస్ లేని వాళ్ళు ఇలా ప్లేట్లో ఉల్లిపాయ ముక్కను పెట్టేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని రౌండ్స్ చక్రాలుగా చేసుకోవాలి. చూడండి, ఇంత మందం వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయ చక్రాలన్నీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో సిద్ధంగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ చక్రాలను ఈ శనగపిండి బ్యాటర్లో డిప్ చేస్తూ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేయండి. బ్యాటర్ కూడా మరీ చిక్కగా ఉండొద్దు, అలానే మరీ లిక్విడ్గా ఉండకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే ఉల్లిపాయ బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. ముందు వేసిన బజ్జీలను ముందుగానే తీసేయాలి. ఇదే మాదిరిగా మిగతా బ్యాచ్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ బజ్జీలు వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుంది, చల్లారినాక తిన్నా కూడా ఇంకా ఇంకా బాగుంటాయి. ఎప్పుడు రొటీన్గా చేసుకునే ఆలు బనానా bajji కాకుండా, ఉల్లిపాయ పకోడీ కాకుండా ఉల్లిపాయ చక్రాలతో ఇలా బజ్జీలు చేసుకోండి, చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ onion bajji మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.